ఈ ఫెడరేషన్ లో ఈ నాయ బ్రాహ్మణులకి ఏదైనా ఏదైనా అనుకోని సిచ్యువేషన్, బ్యాడ్ సిచ్యువేషన్ వచ్చినా గవర్నమెంట్ నుంచి ఎలాంటి హెల్ప్ లేదు. బట్ ఈ ఫెడరేషన్ లో ఉన్న మూడు వేల మంది వాళ్ళు తలా ఒక రూపాయి వేసుకుని అవతల వాళ్ళకి హెల్ప్ చేసే సిచ్యువేషన్ ఉంది. ఇదే సిచ్యువేషన్ ఏపీలో కూడా ఉందా?
నేను అదే చెప్పింది, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కొంత రాజశేఖర రెడ్డి గారు చేయడం జరిగింది. అయితే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఈ ఈ మా వృత్తిని కొల్లగొట్టే దాని మీద పోరాటం చేయడం జరిగింది. కానీ ఆయన అన్ని చూశారు, ఆలోచన చేశారు. చేసి ఇప్పుడు మన పూర్వమే మన వృత్తిని మనం కొనసాగించుకుంటాం, మేము చేసేదానికి తప్ప వేరే వాళ్ళు చేయకూడదని ఒక పేటెంట్ ఆ రోజు మా పెద్దలు సంపాదించగలిగితే ఈ రోజు ఎవరు కొల్లగొట్టేవాళ్ళు కాదు. కానీ వ్యాపారాలు ఇప్పుడు మన స్వతంత్ర దేశం అయిపోయింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరైనా ఏ వ్యాపారమైనా చేసుకోవచ్చు, బతకొచ్చు అనేటువంటి ఒక చట్టం ఉన్నందువల్ల ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు దాన్ని ఏ విధంగా చేయాలని చెప్పేసి ఒక కమిటీ వేసి ఆలోచన చేయాలనుకున్నారు. కానీ ఆయన చనిపోయిన తర్వాత రాష్ట్రాలు విడిపోయాయి. విడిపోయిన తర్వాత అయితే మాకు పదహైదు సంవత్సరాలుగా అక్కడ చంద్రబాబు నాయుడు ఫస్ట్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఫెడరేషన్ అట్టే పెట్టారు.
ముఖ్యమంత్రి
లాస్ట్ గవర్నమెంట్ పోతుంది అన్నప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చే ముందు ఆ ఫెడరేషన్ కి చైర్మన్ వేశారు. దాన్ని నిధులు లేదు. ఆయన ఊరికే కత్తు కత్తి గిన్నె ఓ పొయ్యి పెట్టె పెట్టుకొని మీరు తిరగండి ఊరోళ్ళకి అని చెప్పేసి మీరు ఏడుండాలో ఆడే ఉండమని చెప్పినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించి ఆ పోరాటం చేసి ఆ రోజు ఆయన మీదకి పోయినప్పుడు కూడా హీనంగా మమ్మల్ని అవమానించినటువంటి దుస్థితి మీ అందరికీ కూడా నాకు తెలుసు. అందరికీ ఆయన ఏం చేసే పరిస్థితి లేదు. కానీ కొంత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కుల నిర్మూలన సంబంధించినటువంటి జీవో కానివ్వండి, అదేవిధంగా కార్పొరేషన్ చేయటం, కార్పొరేషన్లో అప్పుడు ఉండేటువంటి నలుగురు ఐదుగురు కాకుండా జిల్లాకు ఒకరిని డైరెక్టర్ పెట్టడం, ఒక చైర్మన్ నిర్ణయించటం, అదేవిధంగా ఎండోమెంట్ దేవస్థానాలు అన్నింటిలో కూడా ఆ వృత్తులకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులుగా పరిగణించటం, ఇట డిఈసి జిల్లా డిఈసి బ్యాంక్ చైర్మన్లు గాను ప్లస్ టీటీడీ బోర్డు మెంబర్ గాను ఎండోమెంట్ బోర్డు మెంబర్లుగా ఇచ్చినటువంటి ఈ ఘనత అంతా కూడా గత స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ జరగలేదు. జరిగిందల్లా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందంత. కానీ ఇడిపోయిన telangana లో మటుకు పదహైదు సంవత్సరాలైనా పది సంవత్సరాలు టీఆర్ఎస్ ఉంది, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
కాంగ్రెస్
వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా నాయ బ్రాహ్మణులకు సంబంధించినటువంటి ఆ ఫెడరేషన్ ని అట్నే మూలకబడేశారు తప్ప ఒక నిధులు ఇవ్వటం కానీ, వాళ్ళ వృత్తులకు సంబంధించినటువంటి ఒక షాపు లేకపోతే బంకు పెట్టుకోవడానికి లోన్లు ఇవ్వటం కానీ చూసినటువంటి దాఖలాలు లేవు.
అవును.
ఇదైతే telangana అయితే మరీ ఘోరంగా ఉంది. దీని మీద పాపం ఇప్పటికే మా నాయ బ్రాహ్మణులకు సంబంధించిన సంఘాలన్నీ కూడా పోరాటం చేస్తాయి, మొదలుపెట్టాయి. ఇప్పుడు
ఇన్ కేస్ telangana లో పోరాటం చేస్తే ఏపీ నుంచి ఏమైనా సపోర్ట్ దొరుకుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందమ్మా. ఎక్కడున్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నాం, అన్నదమ్ములుగా ఉన్నాం, అన్నదమ్ములుగానే విడిపోయాం. కాబట్టి ఎక్కడ నాయ బ్రాహ్మణులకు అన్యాయం జరిగినా తప్పనిసరిగా వాళ్ళందరితో కలిసి మా భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం పోరాటాలు చేస్తాం. మాకు న్యాయం చెప్పాలి.
ఏ స్టేట్ అయినా వెళ్ళి పోరాటం.
ఏ స్టేట్ అయినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం, దాంట్లో అయితే డౌట్ లేదు.
ఓకే సార్, ఇప్పుడు మీరు అన్నట్టే కార్పొరేషన్స్, సెలూన్స్ వచ్చేసాయి. చాలా వరకు ఆ చాలా వరకు ఈ మంగళ షాప్స్ ఇవన్నీ లేకుండానే కనుమరుగైపోయినాయి అని చెప్పుకోవచ్చు.
కార్పొరేట్ సంస్థలు అంటే ఇప్పుడు మీరు మనం గమనించాలి. ఇప్పుడు మాకు నాయబ్రాహ్మణుడు చేసేటువంటి వృత్తి ఒక చిన్న బంక్ పెట్టుకుంటాడు, అతను ఏదో పదివేలు పదహైదు వేలు ఇచ్చి ఓ షాప్ పెట్టుకుంటాడు. షాప్ పెట్టుకుంటే దాంట్లో మళ్ళీ అతనితో పాటు ఇంకో ఇద్దరు పోషించాలి, వాళ్ళకి జీతాలు ఇవ్వాలి.
ఇంకొక ఇద్దరు, అవును.
ఈ షాప్కి వచ్చేటువంటి ఇప్పుడు హైటెక్ సిటీ లెవెల్లో మొత్తం హై కార్పొరేట్ అయిపోయి ప్రజలు కూడా ఏ విధంగా ఉండాలంటే ఆయన పోయిన వెంటనే లోపల ఏసీ ఉండాలా, అతను కంఫర్ట్గా కూకోవాలంటే ఓ మంచి చైర్ ఉండాలా, ఎదురుగా పెద్ద అద్దం ఉండాలా, ఇవన్నీ సోకులన్నీ ఉంటేనే షాప్కి వస్తున్నారు ఈరోజు, లేకపోతే రావట్లే కస్టమర్స్. అలాంటి ఈ షాప్కి వచ్చి ఫ్యాన్ కింద కూర్చొని ఓ రేక్ కుర్చీలో కూర్చోమంటే కూర్చునేటువంటి స్థితిలో లేడు. ఆడికి వచ్చినటువంటి వ్యక్తి అలాంటి వాడే. ఆడికి వచ్చినటువంటి వ్యక్తి కటింగ్ గడ్డం చేస్తే యాభై రూపాయలు డెబ్బై రూపాయలు ఇచ్చిపోతాడు. అదే కార్పొరేట్ సంస్థ ఆడికి పోతే రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు వసూలు చేస్తారు.
అవును.
కానీ మమ్మల్ని అక్కడ కూలీలుగా పెడుతున్నారు. ఆడ చేసేది కూడా మా వాళ్ళే. ఎందుకు? అతను ఒక షాప్ పెట్టుకోగలిగి దాంట్లో ఒక ఏసీ పెట్టి, ఒక కుషన్ చైర్ వేసి, ఒక సోఫా సెట్ వేసి, ఒక టీవీ పెట్టి, పెద్ద అద్దాలు పెట్టి పెడితే ఎవరైనా వస్తారు. మేము ఆ వృత్తిని కొనసాగించడానికి ఆవిడ ఉండేటువంటి ఫెడరేషన్లు కార్పొరేట్స్గా మార్చండి. ఒక షాప్ పెట్టుకోవడానికి మినిమం ఐదు లక్షల నుంచి ఒక పది పదహైదు లక్షల దాకా లోన్ ఇస్తే వాళ్ళు కార్పొరేట్ సంస్థల పాటు పోటీ పడి వాళ్ళ వృత్తిని కొనసాగించుకోగలుగుతారు. ఆ పరిస్థితులు మా గవర్నమెంట్ కల్పించట్లేదు కాబట్టి మా కనగారిపోయి పాపం పిల్లల వృత్తిని కూడా కోల్పోయే పరిస్థితికి ఈ రోజు వచ్చి వేరే వృత్తులు చేసుకోవాల్సిన దానికి వచ్చేసింది.
ఓకే
కాబట్టి దీని మీద ఇప్పుడు ఉండే ప్రభుత్వం తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఓ నిర్ణయాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ భవిష్యత్తుని కాపాడాల్సిన అవసరం ఈ గవర్నమెంట్లకు ఉంది.
సార్, ఇప్పుడు ఇట్లా శవరం పక్కన పెట్టేస్తే నాగస్వరము ఇలాంటి సంగీత వాయిద్యాలు వాళ్ళు సార్, వాళ్ళు కూడా నాయి బ్రాహ్మణ్స్, వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి సార్?
అవును అవును అవును. మీరు అది కూడా చెప్తాను నేను. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ఆంధ్రప్రదేశ్లో తిరుపతిలో ఒక మ్యూజిక్ కాలేజ్ ఉంది, అలాగే విజయనగరంలో ఒక మ్యూజిక్ కాలేజ్ ఉంది, విజయవాడలో ఒక మ్యూజిక్ మ్యూజిక్ కాలేజ్ ఉంది. అక్కడ నాగస్వర డోళ్ళు వాళ్ళని లెక్చరర్లుగా పెట్టి పిల్లల్ని ఐదో తరగతి అయిపోయిన రోజు నుంచి మామూలుగా శిక్షణ సర్టిఫికేట్ కోర్స్ అని, డిప్లొమా కోర్స్ అని, ఇట్లా ఎంఏ ఇవన్నీ కూడా ఈ యూనివర్సిటీలలో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ తిరుపతి అనుకోండి. తిరుపతి మనం బాలాజీ కాలనీలో ఉండేటువంటి వెంకటేశ్వర సంగీత కళాశాలలో అన్ని సంగీతాలకు సంబంధించినవి ఉన్నాయి. దాంతోపాటు నాయ బ్రాహ్మణకు సంబంధించినటువంటి వృత్తులకు సంబంధించినవి కూడా ఉంటాయి. దీన్ని నిన్న మేము చైర్మన్ అయినాక, అంతకుముందు గతంలో డైరెక్టర్గా ఉన్న ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఇప్పుడు చైర్మన్ ఉన్న టైంలో మూడు ఇంపార్టెంట్ కాలేజీలను పెట్టాలి. అక్కడే సంగీత కళాశాల plus modern hair cutting salon training centre పెట్టి, అవి గవర్నమెంట్ ద్వారా మూడు ఏరియాల్లో పెట్టి పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ వృత్తులకి సర్టిఫికేట్లు ఇచ్చి ఒక ఉద్యోగ కల్పన చేయాలనేటువంటి ఆలోచన చేశాం.
ఉమ్.
బోర్డులో కూడా తీర్మానం చేశాం. తీర్మానం చేసి దాన్ని బడ్జెట్కి పంపించారు. ఆ క్రమంలో ఈరోజు మళ్ళీ మేము గవర్నమెంట్ లేదు కాబట్టి ఇప్పుడు వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం అవన్నీ కూడా కొనసాగించాల్సిన అవసరం ఉంది. అవి కొనసాగించకపోతే పోరాటాలు అయితే తప్పు. తప్పనిసరిగా న్యాయం జరగాలంటే అవన్నీ కావాలి. కానీ అదే పరిస్థితి telangana లో లేదు. telangana లో పూర్తిగా పదహైదు సంవత్సరాలుగా నిర్వీర్యం అయిపోయింది. వాళ్ళ గురించి పట్టించుకునేటువంటి దాఖలాలు లేవు.
ఉమ్.
వాటి మీద కూడా ఇప్పుడిప్పుడే ఈ సంఘాలన్నీ కూడా కూర్చొని మొన్న కూడా మీటింగ్ జరిగింది. దాని మీద పోరాటం చేయాలంటే ఆలోచనకు వచ్చారు. ఇప్పుడు ఉండేటువంటి ముఖ్యమంత్రికి కూడా రిక్వెషన్ లెటర్ ఇచ్చారు. మాకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో మ్యూజిక్ కాలేజీలు కానీ, modern hair cutting salons training సెంటర్లు కానీ, అలాగే ఎండోమెంట్లో ఉండేటువంటి పోస్టులు భర్తీ చేయాలని, కార్పొరేషన్ చేసి దాని చైర్మన్ నియమించాలని, అలాగే మా యొక్క ఉనికిని మేము శాసనసభలో వినిపించటానికి, మా యొక్క సమస్యల్ని వినిపించి తీర్చుకోవటానికి ఏదైతే ఎమ్మెల్సీగా ఇవ్వాలని చెప్పేసి శాసనమండలి సభ్యులుగా, ఎందుకంటే రాజకీయం అనేది ఈరోజు వేల కోట్లతో కూడుకున్నటువంటిది.
ఉమ్.
ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చేటువంటి గెలిచే పరిస్థితుల్లో నాయి బ్రాహ్మణులు లేరు కాబట్టి వాళ్ళని ఆ పెద్దల సభలో ఇవ్వాలని చెప్పేసి కూడా గవర్నమెంట్ని అందరినీ విన్నవించుకోవడం జరిగింది. వాళ్ళు దాన్ని ఇమీడియట్లీ పరిగణలోకి తీసుకొని ఇచ్చే తప్పనిసరిగా భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళు నాయ బ్రాహ్మణులు గుర్తించిన వాళ్ళు అవుతారు అనేది మన ఆకాంక్ష.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.